సంచార జాతులైన గంగిరెద్దుల కులం వారికి సీఎం రేవంత్ రెడ్డి భూములను కేటాయిస్తానని చెప్పడంపై తెలంగాణ గంగిరెద్దుల సంచార కులం వారి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లెల నరసింహ, బీసీఏ కులాల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ బాగయ్య హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఇబ్రహీంపట్నం మండలం మంగళంపల్లిలో భూమిని కేటాయిస్తున్నట్లు హామీ ఇచ్చినారన్నారు. అంతేకాకుండా ఉన్నత చదువులు చదివిన వారికి ఉద్యోగాలను కల్పించాలని, వ్యాపారానికి లోన్లను ఏర్పాటు చేయాలని, అలాగే రేషన్ కార్డులను కూడా జారీ చేయాలని కోరారు. ప్రభుత్వం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి గంగిరెద్దుల సంచార జాతులను ఆదుకోవాలని కోరారు.
తెలంగాణ గంగిరెద్దుల కులస్తులందరూ సంఘీయుల సంఘం తరఫున ఇక్కడ మన ప్రెస్ క్లబ్లో మరి సమావేశం కావడం జరిగింది. దీనికి ముఖ్యమైనటువంటి కారణము మాకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పాలి అని. ఎందుకు ముఖ్యమంత్రి గారిని మేము కలిసిన 4 రోజుల కిందట ఆయన ఇంటి దగ్గర కలిసి గంగిరెద్దుల సంఘం తరఫున కూడా ఒక విజ్ఞాపన పత్రం, వినతి పత్రం ఇచ్చేసినాం. ఇస్తే ఎందుకొరకు ఇచ్చినామంటే వీళ్ళకి ఇల్లు లేవు, ముందే సంచార జాతులు, ఎక్కడో ఏ ఊళ్ళు ఉంటే ఆడ ఇంత అడగ తినడం, చెట్ల కింద ఉండడము, ఆ గంగెడ్లు ఆడించుకోవడము, అట్లా జరుగుతున్నటువంటి ఈ జీవన విధానం ఇది చాలా అధ్వానమైన జీవితం గడుపుతున్నారు. కాబట్టి వీళ్ళకు కూడా ఇల్లు కావాలని చాలా రోజుల నుంచి అడుగుతున్నాం. సరే బయట అడిగినా అక్కడిచ్చిన ఇక్కడిచ్చిన ఏ ఫలితం లేదని చెప్పి మేము సమయం చూసుకొని సీఎంని కలిసినాం. సీఎం చక్కగా స్పందించి ఇబ్రాహీంపట్నం దగ్గర మంగళపల్లిలో ఇళ్ళ స్థలం ఇండ్లు ఇస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చినారు. కాబట్టి ఆయనకు మేము కృతజ్ఞతలు హర్షం వ్యక్తం చేయడం కొరకు ఈరోజు ఇక్కడ సమావేశమైనాం. ఇది ముఖ్యమైనటువంటి కారణం. కాబట్టి ఈరోజు ఇప్పుడు నేను మొత్తము బీసీఏ గ్రూప్కు నేను గౌరవ అధ్యక్షుడిని, వ్యవస్థాపక అధ్యక్షుడిని. కాబట్టి వీళ్ళు నన్ను ఈరోజు పిలిచినారు. పిలిస్తే సరే అని వచ్చిన. కాబట్టి ఏ గ్రూప్ తరఫున, సంచార జాతి తరఫున ఇప్పుడు మేము ముఖ్యమంత్రి గారికి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది మా విజ్ఞప్తి. ప్రొవిషన్ లేదు, ఏం లేదు. 51 అందులో ఉన్నది మొత్తం అంతా ఇట్లాంటి వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఇళ్ళనే మరి గంగెట్లతో పాటు తోలుబొమ్మలోళ్ళు ఇంకా చాలా ఉన్నారు. అసలు చెప్పుకోవడానికి చాలా సిగ్గు. మన పిచ్చకుంట్ల అంటాం కదా వంశరాజులు, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఎవరేమున్నా కూడా జీవన విధానంలో ఇప్పటి వరకు మార్పు రాలేదు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము మాకు ఇండ్లు ఇప్పిస్తారని మాకు విశ్వాసం ఉంది. తప్పకుండా చేస్తారనుకున్నాం. మా ఆయన స్వయంగా ఆయన ఇంటి దగ్గర కలిసినాం కాబట్టి అదే ఇండ్ల జాగాలు ఇప్పించాలని చెప్పి కోరుకున్నాం. అందరు వచ్చారు.
సార్ వచ్చిండు.
నేనున్న అక్కడ.
మా సపరేట్ కాదు, మాకు డబుల్ బెడ్రూమ్లు సార్. మాకు ఎంత 80 గజాలు కోరుకున్నాం మేము. 80 గజాలు ఇయ్యాలి, మాకు ఇల్లు కట్టియాలి, మా పిల్లలకు స్కూల్ ఉండాలి, మా పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉండాలి, మేము గుడి కట్టుకొని పూజ చేసుకునేటానికి ఒక గుడి ఉండాలి, మాకు ఫస్ట్ బొందలకు ఒక జాబ్ ఉండాలి. మాకు అది కావాలి సార్, ముఖ్యమైనది. మాకు మేము ఎక్కడ తిరగలేము, ఇక మా పిల్లలు తిరుగుతలేరు. మేము మా తాతలు మా నాయనలు, మా తాతగారు తిరిగిర్రు, మా నాయన తిరిగిర్రు, మేము తిరగలేము. మా పిల్లలు ఇప్పుడు స్కూల్లో పోతే మమ్మల్ని గంగేద్దుల పిల్లలు అని అంటారు, కానీ వాళ్ళు అసలు చదువులే మానేసి ఏం చేయాలి?
గంగెడ్లల్లా లేకుంటే ఇదే అని చెప్పి కులంతో కూడా కొద్దిగా హీనంగా ఉంది. కాబట్టి ప్రత్యేకంగా వీళ్లకు వేరే పేరు మార్చడానికి లేదు. వంశరాజులు అడిగినట్టుగా అది కాలేదు, అది కావాలి కానీ కాలే.
పూజ గొల్లాళ్ళం మేము, ముఖ్యమైనది పూజ గొల్లాళ్ళం, ఎర్ర గొల్లాల కింద మేము పూజ గొల్లం.
సరే, ఒకటి తర్వాత ఒకటి. అయితే అదే అయితే ఇంత ఉన్నా సరే ఆ పేరుతో అట్లుంది. కానీ ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన కట్టే ఇండ్లు చాలా కాలం పడుతుంది కాబట్టి కట్టుకోవడానికి వీళ్ళు ఇస్తే చాలు, వీళ్ళు కట్టుకుంటారు. వాళ్ళు నెలకు ఆ కట్టిన దాని ప్రకారము కిస్తుల వారిగా వాళ్ళు ఇస్తున్నారు ప్రభుత్వం వాళ్ళు. ఆ కిస్తులు అట్లా ఇస్తే సరిపోతుంది. పిల్లలకు కూడా అడ్మిషన్లో చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. మొదలే చదువు రాదు, ఎవరితో పోటీ పడలేరు, ఉన్న తర్వాత ఎవరితో పోటీ పడలేరు. ఏ స్కూల్లో అడ్మిషన్ ఇయ్యరు. ఎక్కడికైనా పోతే నీకు ఎన్ని మార్కులు వచ్చినాయంటే వీళ్ళకి వచ్చేది చాలా తక్కువ, చదవడమే లేదు. వచ్చిన మార్కులకు వాళ్ళు అడ్మిషన్లు ఇయ్యరు, ఎల్లగొట్టేస్తారు. ఏమంటే కులంతో అనేసరికల్లా పక్క వాళ్ళు కూడా నవ్వుకుంటారు. ఇవన్నీ ఈ అవమానాలు భరిస్తూ ఈ సంచార జాతుల్లో వీళ్ళు నిజంగా అధ్వానమైనటువంటి స్థితిలో ఉన్నారు. వీళ్ళకు ఎక్కడైనా ఎక్కువ పెద్ద బస్సు ఉంటే కనీసం ఆ బస్సులో ఒక ప్రైమరీ స్కూల్ కట్టియచ్చు కదా ప్రభుత్వం వాళ్ళు, పెద్ద ఖర్చు ఏం కాదు. లేదు ఏదన్నా గవర్నమెంట్ ఇండ్లు ఉంటే అందులోనే అలర్ట్ చేయొచ్చు. ఏదన్నా ఆఫీసుల్లో ఓ 2 గదులు ఇస్తే ప్రైమరీ స్కూల్.